శ్రీ విష్ణు పురాణం ప్రథమ అంశం ఇరవయ్యవ అధ్యాయం ప్రారంభం. ధ్రువ వంశము. ధ్రువుని చరిత్రను విని పరమానందము పొందిన మైత్రేయుడు పరాశరుల వారిని గాంచి, గురుదేవ, అద్భుతమైన ధ్రువుని చరిత్ర విని శ్రీమన్నారాయణుని పైన భక్తిభావము మరింత అయినది. ఇకపై ధ్రువుని వంశము గురించి తెలుపమని ప్రార్థించగా పరాశరుల వారు ఇట్లు చెప్పెను. ధ్రువుడు శంభుడు అను ఆమెను పర్యా శంభువు అనే ఆమెను పర్యన పరిణయమాడి శ్లిష్టి భవ్యుడు అను ఇద్దరు పుత్రులను పొందెను. శ్లిష్టి సుచ్ఛాయ అను సుగుణ సౌందర్యవతిని వివాహమాడగా రిపుడు, రిపుంజయుడు, విప్రుడు, వృకులుడు, వృకతేజుడు జన్మించేరి. శ్లిష్టి వారందరికీ పెళ్లిళ్ళు చేసి తను తపోదీక్షను తీసుకొనెను. శ్లిష్టి ప్రథమ కుమారుడు రిపుడు మహాబలశాలి మరియు పరాక్రమశాలి అయి ఎంతో పేరు పొందెను. రిపుడికి బృహ బృహతి యందు చాక్షకుడు కలిగెను. చాక్షకునికి పుష్కరిణి యందు చాక్షుక.